ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ రేపు సోమవారం ఎనిమిదో తేదీ జరగబోతోంది. సరే, పార్లమెంట్లో ఉన్న బలాబలాలను బట్టి ఎన్డీఏ అభ్యర్థిగా ఉన్న సిపి రాధాకృష్ణన్ విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువ. కానీ ప్రతిపక్షాల అభ్యర్థిగా ఉన్నటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఈ ఎన్నికలో విప్ ఏమీ ఉండదు కదా, అందుకని రాజకీయ పార్టీల సభ్యులు, ఎంపీలు కేవలం పార్టీ నిర్ణయం ప్రకారమే చేయాలని ఏం లేదు. అంటే మీరు మీరు సందర్భాన్ని బట్టి ప్రతిపక్షాల అభ్యర్థిగా ఉన్న నాకు ఓటేసినప్పటికీ కూడా మీ సభ్యత్వం ఏమీ రద్దు కాదు అని ఆయన ఒక కీలకమైన సంకేతం, సూచన, తన అభిప్రాయం చెప్తున్నారు. గతంలో కూడా ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా అలాగే ఇంకా కొన్ని రాష్ట్రాల ఇతర పార్టీలకు చెందిన వాళ్ళకు కూడా ఆయన ఫోన్ చేశారు, ఇండియా కూటమిలోనో లేకపోతే ఇటు లేని వాళ్ళతో కూడా. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం కోసము, రాజ్యాంగ రక్షణ కోసం జరుగుతున్నటువంటి పోటీ. నేనేదో వ్యక్తిగతంగా నిలబడలేదు, ఏ పార్టీ తరఫున కాదు. కాబట్టి ఈ రాజ్యాంగ ఆత్మను కాపాడడం కోసం నేను నిలబడ్డాను, నన్ను గెలిపించడం దానికి దోహదపడుతుంది అనేది ఆయన యొక్క కీలకమైన సందేశం. ఈ అంశాన్ని బలపరిచే వాళ్ళు లేదా బీజేపీ యొక్క ఏకపక్ష పోకడలు నచ్చని వాళ్ళు, వాళ్ళు ఇండియాలో లేకపోయినా కానీ, ఇండియా కూటమిలో లేకపోయినా ఈయనకు బలపరచవచ్చు. కాబట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఇప్పుడున్న ప్రతిపక్షాల ఓట్ల కంటే ఇంకా ఎక్కువగా వస్తాయా? ఎన్డీఏకు పూర్తి మెజార్టీ లేదు కాబట్టి కొంతమంది విభేదించి చేస్తారా? రెండు, తటస్థంగా ఉండేవాళ్ళు ఎవరు? కొన్ని పార్టీలు స్పష్టంగా తమ వైఖరి ప్రకటించలేదు. నాకు తెలిసి బీఆర్ఎస్ కూడా అంత స్పష్టంగా ప్రకటించలేదు. కొంతమంది బీఆర్ఎస్తోనో లేదా వాళ్ళ మీడియాతోనో ముడిపడి ఉన్న వాళ్ళు కూడా సుదర్శన్ రెడ్డికి మద్దతు ప్రకటించారు. ఈరోజు మీరు చూసుంటారు, ఓ వంద మంది పౌర సమాజ ప్రముఖులు, జర్నలిస్టులు, మేధావులు, రచయితలు వీళ్ళంతా ఒక ప్రకటన చేశారు. దేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎందుకు విజయం సాధించాలి అని. నేను కూడా సంతకం చేశాను. రామ్ సీనియర్ సంపాదకులు రామచంద్రమూర్తి చొరవతో జరిగినటువంటి దీంట్లో చాలామంది చేశారు. అంటే ఇది భారతదేశంలో ఉన్న ఒక వాతావరణాన్ని ప్రతిబింబిస్తుంది. నేను గతంలో కూడా చెప్పే జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ అన్నది ఉపరాష్ట్రపతి ఎన్నిక యొక్క తీరును, నాణ్యతను చాలా పెంచింది. మరుగుపడిన ఒక కీలకమైన రాజ్యాంగ అంశాలను తెర మీదకి తెచ్చింది. మరి నిజంగా ఆయన అభ్యర్థన ఫలించి అదనంగా ఓట్లు పడతాయా? పడితే అది పెద్ద గుణపాఠం, పెద్ద దెబ్బ, ఎదురు దెబ్బ అవుతుంది ఈ పాలక పార్టీకి. ఇక రెండవది వైఎస్ఆర్సీపీ.
బీఆర్ఎస్ గురించి నేను చెప్పాను. వైఎస్ఆర్సీ సిపి అధికారికంగా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. మేము ఎప్పుడూ ఇలాగే చేస్తుంటాము, గతంలో కాంగ్రెస్తో విభజించినప్పుడు కూడా ప్రణబ్ ముఖర్జీ కోటేశాం అని వాళ్ళు చెప్పొచ్చు. కానీ చాలా ఉత్సాహం, చాలా ఈ సందర్భంలో రాష్ట్రం కోసం ఏదన్నా అడిగే బదులు వాళ్ళు మేము కూడా బీజేపీతో మంచి సంబంధాలు కలిగి ఉన్నాము అనే మెసేజ్ ఇవ్వడానికి ఎక్కువ తాపత్రయపడటం మనకు కనిపిస్తుంది. కనీసంగా ఏం మాట్లాడలేదు. సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసినప్పుడు కూడా జగన్ మీరంటే గౌరవం ఉంది, కానీ మేము ఓటు అటేస్తున్నాం, నిర్ణయం తీసుకున్నామని చెప్పినట్టు కనిపిస్తుంది. అవన్నీ కాక ఈరోజు వైవి సుబ్బారెడ్డి ఆ పార్టీ నాయకుడు వెళ్ళి జస్టిస్ సుదర్శన్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభ్యర్థనను తోసిపుచ్చడమే కాకుండా ఆ పార్టీ ఇటు వెళ్ళి ఆయనకు చెప్పారు స్పష్టంగా, మేము అటే వేస్తామని. దానికి రుజువు అన్నట్టుగా ఈరోజు వెళ్ళి ఎన్డీఏ అభ్యర్థిగా ఉన్న సిపి రాధాకృష్ణను కలుసుకొని పూర్తి మద్దతు తెలిపారు. మా పదకొండు మంది మా అధ్యక్షుడి ఆదేశానుసారం మీకే ఓటేస్తున్నాము, మీరు తప్పకుండా విజయం సాధిస్తారని ముందస్తుగా శుభాకాంక్షలు చెప్పి వచ్చారు. నిజంగా ఈ విధంగా ప్రాంతీయ పార్టీలు ఏపీలో అన్ని అన్ని విషయాల్లో విభేదించే చంద్రబాబు నాయుడు, జగన్ ఈ విషయంలో మటుకు అటే ఉండటం అనేది నిజంగా ఆసక్తికరమే కాదు, ఒకంత ఆశ్చర్యకరం కూడా. మెజారిటీ బీజేపీకి ఉంది కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాం అని గతంలో చంద్రబాబు చెప్పారు, జగన్ చెప్పారు. ఇప్పుడు లేదు, లేకపోయినా ఇద్దరు ఏం చేయటం లేదు, ఇద్దరు కట్టకట్టుకొని బలపరుస్తున్నారు. అదే ఇక్కడ విశేషం. మరి ముందస్తుగా శుభాకాంక్షలు వీళ్ళు చెప్తున్నారు, కానీ ముందస్తుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా అభ్యర్థన చేస్తున్నారు, విప్పు లేదు కాబట్టి మీరు దేశానికి మేలు చేసే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే నిర్ణయం తీసుకోండి అని. చూద్దాం ఎవరు ఎలా నిర్ణయం తీసుకుంటారో. సాధారణంగా అధికార పార్టీ, అధికార కూటమి గెలుస్తుందని అందరూ అంచనా వేస్తున్నారు. కానీ అంతకంటే ఇంకా భిన్నమైనవి ఏమైనా పరిణామాలు లేదా కొన్ని కొత్త విషయాలు బయటకు వస్తే చూద్దాం.